Hi friends, hello, welcome to my channel. ఎప్పుడులాగా మేము ఈరోజు కూడా సముద్రంలోకి వేటకైతే వచ్చాము. మా వేట అనేది దిగ్విజయంగా పూర్తయింది. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. సో మొత్తానికైతే మాకు వల నిండా కవ్వాలైతే పడ్డాయి. ఈరోజు మా వేట ఏ విధంగా జరిగిందనేది మీరైతే చూసేద్దరు కానీ. సో let's start our వేట. మరి మేమైతే ఇక్కడ చేపలు కనిపించినాయంటే వల అయితే కొట్టేసాము. అయితే దేవుడి పైన భారం వేసి ఏంటంటే మన ప్రయత్నం మనం చేయాలి. ఇదిగోండి KAVVALU చూసారు ఎట్లా దాటుతున్నాయి వాళ్ళు, చాలా క్లియర్గా కనిపిస్తున్నాయి. మీరు కూడా చూడండి. కవ్వలతో పాటు వేరే రకాల చేపలు కూడా ఉన్నాయి. ఆ చేపలు కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. సో వల పై నుంచి దాటుతున్నాయి కొన్ని, కొన్ని వల అవతల కూడా దాటుతున్నాయి. కొంచెం పెద్ద సైజు చేపలు ఉన్నాయి. ఇవి కూడా వలలోనే ఉంటాయి. మెల్లమెల్లగా వల లాగుతూ వస్తే దగ్గరికి అయ్యే వచ్చి కనిపిస్తాయి అన్నమాట మా వల లాగేటప్పుడు లాస్ట్లో. ఇక్కడ చూడండి చిన్న KAVVALU తిరుగుతున్నాయి. చిన్న చిన్న KAVVALU పర్టికులర్గా చూస్తూనే కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి వలలో కూడా కొంచెం చేపలు అయితే ఉన్నాయి. వాళ్ళు కొన్ని చిన్న చిన్న చేపలు అయితే కనిపిస్తున్నాయి. వాళ్ళు కొంచెం పెద్దగానే కొట్టాము ఈరోజు. ఇదిగోండి చిన్న KAVVALU వెళ్తుంది. ఇటువంటి KAVVALU అయితే చాలా ఉన్నాయి. మ్యాక్సిమం ఈ KAVVALU అంటే చిన్నగానే ఉంటాయి, అయితే టేస్టీగా ఉంటాయండి KAVVALU మాత్రం. ఇదిగోండి వల అవతల నుంచి కూడా KAVVALU ఏంటంటే ఎలా తగిలి ఉన్నాయి వాళ్ళు. సో ఇక్కడ మీరు చూడొచ్చు మేము వల ఏ విధంగా లాగుతున్నామని చెప్పి. ఈ రెండు పొడవైన తాళ్ళ నుంచి ఈ ఇంజిన్ ద్వారా మొత్తం వల అనేది మూవింగ్ అయితే వస్తుంది. ఈ రెండు తాళ్ళు ద్వారా ఉండే రింగ్స్ అన్నీ కూడాను మా దగ్గరికి వచ్చేయడం వల్ల వల చేపలు ఉండిపోతాయి. ఈ విధంగా తాడు మీద లాగేస్తాం. వల ఏంటంటే మేము చాలా లూజ్గా వదులుతాం. ఎప్పుడంటే వలంతా కొట్టేసిన తర్వాత చేపలు ఏంటంటే వల నుంచి బయటికి వెళ్ళకుండా ఉండడానికి ఇలా వదులుతాం. ఈ విధంగా వదలడం వల్ల ఈ అనంలోకి ఏంటంటే వల అనంలోకి చేపలు ఈ విధంగా వచ్చి బయటికి వెళ్ళకుండా ఈ విధంగా కనిపిస్తాయి మనకు. చాలా క్లియర్గా ఉన్నాయి చూడండి, చేపలు కనిపిస్తున్నాయి. చాలా KAVVALU అయితే ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి చూడండి. KAVVALU చిన్న చిన్న KAVVALU, కొన్ని పెద్దవి కూడా ఉన్నాయి. అంటే medium size, average medium size కవ్వాలనుకోవచ్చు. కింద నుంచి చూసారా ఈ KAVVALU ఎన్ని ఉన్నాయో. ఏంటంటే ఆల్రెడీ వల్ల ఏంటంటే అడ్డంగా ఇరుక్కుపోయినాయి. సో ఈ వలలోనే ఉంటాయి, ఇంకా బయటికి వెళ్ళే సమస్య లేదు. ఇంకా దేవుడి పైన భారం వేసి మన వాళ్ళు అయితే వల లాగుతూ ఉన్నారు. మొత్తానికి ఈ వలలో చూడవచ్చు చాలా క్లియర్గా చేపలు ఏ విధంగా తిరుగుతున్నాయి మీకు కూడా కనిపిస్తాయి. ఇదిగోండి చేపలు ఎంత స్పీడ్గా వెళ్తున్నాయి. చిన్న చేపలైనా సరే చాలా స్పీడ్గా మూవ్ అవుతున్నాయి. కొన్ని చేపలు అయితే వాళ్ళ కన్నాలు పెట్టి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు ముద్దగా చేపలన్నీ ఒక దగ్గర చేరిపోయి వాళ్ళని లాక్కుంటూ పోతున్నాయి. అయినా సరే ఇంజిన్ వారం ముందు ఈ చేపలేం కూడా వాళ్ళని అంత దూరం లాక్కుంటూ పోలేవు. ఈ విధంగా మీరు ఇంకా ఎప్పుడు చూసుండ్రు ఇలా చేపలు ఈ విధంగా వాళ్ళని లాక్కు.
చిన్న చిన్న చేపలు ఇవేంటంటే ఫ్రై చేసి తింటే చాలా బాగుంటాయి ఫ్రెష్ చేపలు. అలానే చారు పెట్టినా బాగుంటాయి. కాస్త వంకాయ వేస్తే టేస్ట్ వస్తుంది. వంకాయ మునక్కాయ, ఇంకా ములక్కాడ వేస్తే ఇంకా చెప్పవసరం లేదు. ఈ కవ్వల్లో ములక్కాడ వేసి తింటే చాలా బాగుంటుంది. చూసారా KAVVALU ఏ విధంగా తిరుగుతున్నాయి. చిన్న కవ్వలైనా సరే ఎనర్జెటిక్గా ఉన్నాయి. ఇవ్వండి కవ్వలన్నీ దగ్గరికి వస్తున్నాయి, చిన్న మూటలాగా కలకలకల కొట్టేసుకుంటున్నాయి వాళ్ళు. అయినా ఇంక ఈ KAVVALU బయటికి వెళ్ళే అవకాశం లేదు, ఇంకా వల్ల మా తెప్ప మీద పడాల్సింది ఈ KAVVALU. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఇక్కడ ఈ మాత్రం చేపలు ఇక్కడ వచ్చాయంటే ఖచ్చితంగా వాళ్ళు చేపలు ఎక్కువగానే ఉంటాయని మేమైతే అనుకుంటున్నాం. సో మీకు ఇక్కడ చూపిస్తాను రింగ్స్ ఏ విధంగా వస్తున్నాయి. ఇది చూడండి రింగ్స్. ఈ రింగ్స్ నుంచి తాడు అవుతుంది కదా, ఈ తాడు ఏంటంటే సముద్రం అడుగు భాగం నుంచి ఈ రింగ్స్ అన్నీ ఒక దగ్గరగా వస్తాయన్నమాట. అలాగే దగ్గరికి వచ్చి ఓ బుట్టాలు అయిపోతుంది. బుట్టాలు అయిన తర్వాత చేపలు అందులో ఉండిపోతాయి. సో ఉన్న తర్వాత మేము ఒక సైడ్ నుంచి వలను ఎత్తుకుంటూ వస్తాం. ఈ విధంగా వల మొత్తం మెల్లగా ఎత్తుకుంటూ ఎత్తుకుంటూ బోటు పైన వేస్తాం. వేసేసిన తర్వాత మిగతా చేపలు అప్పుడు బోటు మీద అంచుకుంటాం. ఈ విధంగా మొత్తానికైతే వల దగ్గరికి వస్తుంది. వల అయితే దగ్గర లాగేసాము. సో ఇప్పుడు ఏంటంటే మెల్లగా వాళ్ళ దగ్గరికి లాగేస్తాం. వాళ్ళ దగ్గర లాగేసి మొదలు పెట్టాము. ఇదిగోండి వాళ్ళ దగ్గరికి ఎత్తాం. చేపలన్నీ దగ్గర పెట్టేసి తెప్ప పక్కన పెట్టుకుని ఈ తెప్పలోకి ఏంటంటే ఈ చేపలన్నీ లాక్కుంటాం. తెప్ప అయిన శంఖం ఇలా పరిచేసి ఇలా ముందు వాళ్ళతో ఇలాగ రెండు కాలు వాళ్ళ పైన పెట్టి ముందుగా ఇలా లాగుతూ ఉంటాం అన్నమాట.
ఏ ఒకరు బోర్డు దగ్గరకు వచ్చేయండి అందరా, ముగ్గురు లాగండి, బరువు ఉన్న వాళ్ళు వెనకరండి. మామ బోర్డు దగ్గర
ఇక్కడ మీరు చూడొచ్చు చేపలు మేము లాగుతుంటే ఏ విధంగా వస్తున్నాయో. చూడడానికి చాలా బాగుంటుంది. KAVVALU చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఏదో వర్షం పడినట్టు.
కిందల మీద కిందల మీద కిందల మీద కిందల ఆ స్తంభం మీద
ఏంటంటే ఒకేసారి మొత్తం కవ్వాలని లాగలేం కాబట్టి 2-3 విడతల్లో లాగుతాం అనమాట. ఒక విడత అయింది, రెండో విడతలో మళ్ళీ లాగుతాను. అయితే ఎన్నిసార్లు వల్ల ఇలా KAVVALU లాగినా సరే మాకు మాత్రం చూడడానికి అయితే చాలా ఆనందంగా ఉంటుంది. ఇక్కడ చూడండి రెండో విడత కూడా లాగేసాం. ఏదో వర్షం పడినట్టు. ఇంకా సౌండ్ అయితే భలే ఉంటుంది. ఇంకా మొబైల్ పైన ఏంటంటే ఈ KAVVALU వాటర్ తోక తీసేస్తున్నాయి కాబట్టి కాస్త మొబైల్ కెమెరా కూడా కొంచెం బ్లర్ అవుతుంది.
నాన్న నీ అటు వెళ్ళిపో అన్న.
ఇదిగోండి ఈ చేప కనిపిస్తుంది, కొంచెం పెద్ద చేపలాగా, చిలక చేప అది. ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నా, ఇది చిలక. దీన్ని చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. దీన్ని ఏ వైపు నుంచి పట్టుకున్నా కరిచేద్ది అనమాట, వెంటనే కరిచేస్తుంది. కొంచెం జాగ్రత్తగా పట్టుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తున్నాను KAVVALU చూడండి. ఇవి ఏంటంటే కొంచెం ఎగిరితే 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 అలసిపోయిన తర్వాత మళ్ళీ మూడో విడత ఆ చేపల పైన లాగుతామన్నమాట. ఇది మూడో విడత లాగేస్తాను. సో మొత్తానికైతే చేపలన్నీ ఈ వల నుంచి తెప్పలోకి లాగేసామన్నమాట. సో తెప్పలో చేపలన్నీ సేఫ్గా ఉన్నాయి. మొత్తానికి ఇప్పుడు లాగేసిన ఈ చేపలన్నీ ఈ పెద్ద సింకంలో వేసాం కదా, ఈ సింకం ఏంటంటే ఒక దగ్గరికి లాగేసి ఇలా ముడిచేస్తామన్నమాట. ఈ సింకంలో వన్స్ చేపల దగ్గరికి కట్టేస్తే ఇంకా సేఫ్గా ఉంటాయి. సో మనం ఏంటంటే ఇంకా జర్నీ స్టార్ట్ చేసాం మనం ఇంకా మన ఏరియాకి వెళ్ళిపోవడానికి, ఈ చేపలు అమ్ముకోవడానికి. సో అయితే మొత్తానికి ఇంకా వెళ్తున్నాం. ఆపోజిట్లో మన బోటు కూడా వస్తుంది. రెండు బోటు మా తెప్ప రెండు పోటీ పోటీగా వెళ్తున్నాయి. అయితే చేపలు ఎక్కువగా ఉన్నప్పుడు మేమేంటంటే ఈ శంఖంలో చేపలను వేసేసి దగ్గరికి శంఖాన్ని ఇలా దగ్గరికి కట్టేస్తాం. ఈ విధంగా కట్టడం వల్ల మేము ఇంటికి వెళ్ళినంత వరకు చేపలు చాలా సేఫ్గా ఉంటాయి. మొత్తానికి ఈరోజు మా వేట ఏ విధంగా పూర్తయింది మీరు చూసారుగా. సో మరిన్ని ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.